హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankara. Welcome to real soldier. చాలా రోజులుగా ఎస్ఎస్సి జీడీ మెడికల్ కోసం వెయిట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు బ్యాచ్ బేసిక్గా ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళు ట్రైనింగ్ పూర్తి చేసుకొని మన బెటాలియన్కి అయితే రావడం జరిగింది. అలాగే సిపిఓ కంప్లీట్ చేసుకొని చాలామంది రెండు వేల ఇరవై నాలుగు ఎస్ఐలు కూడా చాలామంది వచ్చారు. ఇరవై ఇరవై రెండు సంవత్సరాల వయసు ఉంటుంది, వాళ్ళు కూడా మన దగ్గరికి వచ్చారు. ఎస్ఎస్సి జీడీలోని మన తెలుగు వాళ్ళకి అంటూ ఒక రిజర్వేషన్ ఉంటుంది అనమాట. For suppose state wise quota. కానీ ఎస్ఎస్సి సిపిఓలోని ఏటవుద్దంటే స్టేట్ వైజ్ ఉండదు, ఆల్ ఇండియా మెరిట్ ఉంటుంది అనమాట. దానివల్ల మన తెలుగు వాళ్ళు చాలా తక్కువ మంది సెలెక్ట్ అవుతారు. ఎక్కువ మంది బీహార్, హర్యానా, ఢిల్లీ వీళ్ళే ఎక్కువ మంది ఎస్ఐలు ఎక్కువ మంది ఉంటారు అనమాట. మధ్యప్రదేశ్ ఈ సైడ్ వాళ్ళు అనమాట. ఎవరు బాగా చదివితే వాళ్ళదే ఉద్యోగం. అయితే ప్రాసెస్లోకి వస్తే మనకి బేసిక్గా ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఇందులో మేజర్, మైనర్ అన్నీ చాలా రకాలుగా ఉంటాయి. మనకి ఫైల్స్ అయ్యాయి అనుకోండి, ఫైల్స్లోని మనం unfit అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇందులో ఎక్కువ unfit అవుతాం అంటే ఫైల్స్ వచ్చిన ఫైల్స్లోని unfit అయ్యే ఛాన్సెస్ ఉంది. లాస్ట్ టైం ఎలాగంటే three months four months time ఇచ్చేవాడు. ఈ గ్యాప్లోని వాళ్ళు సర్జరీ అటు చేసుకొని వస్తే వాళ్ళు తీసుకోవడం జరిగేది అనమాట. అది ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ముందు. ఆ తర్వాత చాలా స్పీడప్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం వేకెన్సీ ఫుల్ చేయాలి, చాలా వేకెన్సీ వస్తున్నాయి. ఎవరైతే రెండు వేల నాలుగులో అంటే రెండు వేల నాలుగులో భర్తీ అయిన హౌల్దార్లు కానీ, అంటే కానిస్టేబుల్గా భర్తీ అయ్యి ఇప్పుడు హౌల్దార్ ఏఎస్ఐలు అయ్యారు, వాళ్ళందరూ కూడా రిటైర్మెంట్ ప్లాన్ అనేది చేసుకుంటున్నారనమాట. వాళ్ళు రిటైర్మెంట్ వెళ్ళిపోతున్నారు కాబట్టి మనకి తక్కువ పాత వాళ్ళు తక్కువ అయిపోవడం వల్ల కొత్త వాళ్ళకి వేకెన్సీస్ పెరుగుతున్నాయి అనమాట. వాళ్ళ వల్ల ఇప్పుడు ఎయిత్ పే కమిషన్ రెండు వేల ఇరవై ఆరు వస్తే ఇంకా ఈ వేకెన్సీ ఎక్కువ వస్తుంది. మీరు ఇప్పుడు నుంచి కష్టపడితే పక్కా అనేది ఉద్యోగం అనేది మీకు ఉంటుంది అనమాట. ఇప్పుడు మెడికల్ ఎప్పుడు జరుగుతుందంటే బేసిక్గా ప్రతి దానికి కూడా మూడు నెలలు నాలుగు నెలల వ్యవధిలోనే అయిపోయింది అనమాట లాస్ట్ టైము. ఇప్పుడు ఏట్రా అంటే ఏడు రోజుల ముందు అనేది మీకు కాల్ లెటర్ రావడం జరుగుతుంది. ఎవరెవరైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు ఇప్పటి నుంచి మీరు రెక్టిఫై చేసుకోండి. మేజర్గా మనం చూసుకున్నట్లయితే వెరికోస్ వెనకతల కాళ్ళు పిక్కల మీద ఈ నీలం రంగులో వచ్చే ఏ అయితే నరాలు ఉన్నాయో ఆ నరాలు మీరు ముందుగానే ఆపరేషన్ చేసుకుంటే ఆ రోజు అతను గుర్తించకపోతే మీకు చాలా హ్యాపీ అనమాట. కానీ ఆపరేషన్ చేస్తే ఏటవుతుందంటే ఇప్పుడు అక్కడ కుట్లలాగా వచ్చేస్తుంది అనమాట. ఈ సైడ్ని ఏదైతే ముడుకుంటుందో ముడుకు పక్క నుంచి ఆ నరం అనేది ఒక మూడు నాలుగు గంటలు పెడుతున్నాడు. దానివల్ల ఏటవుతుందంటే నార్మల్ అని రిపోర్ట్ రావట్లేదు. లూసిడి హాస్పిటల్ తీసుకెళ్ళి అప్పుడు చేయించేవాడు, నార్మల్ అని రిపోర్ట్ రాదనమాట. అది రాకపోతే మీరు unfit అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ నాక్ని కానీ ఇలాంటి చిన్న చిన్న వాటికి మీరు భయపడకండి. నాక్ని, డిఎన్ఎస్, శ్వాస తీసుకోకపోవడం అనమాట, ఇని ఇలాగ మాటలో నెత్తి ఇలాంటివి ఏవి కూడా మేజర్గా చూడ్డు.
బేసిక్గా మనం చూడవలసింది దాంట్లోని మెయిన్ ఏంటంటే కన్ను. మీకు కన్ను అనేది ఫోకస్ కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే ప్రతిదీ ఒక అబ్జర్వ్ చేయడానికి ఎక్కడైనా మనకి డ్యూటీ వేసారనుకో, మనం చూడవలసింది కళ్ళతోటే. ఎప్పుడైనా మనం ఫైరింగ్ చేయాల్సింది కూడా ఒక కన్ను మూసుకుని రెండో కన్నుతోటి ఇక్కడ గురి అనేది చూడాలన్నమాట. ఈ రెండోట్ల శిస్తు అంటే ఈ రెండోట్లకి కలిపి చూడాలన్నమాట. మనం దీన్ని చూసి దీన్ని దేంతరంగా పెట్టి కొడితే అక్కడికి వెళ్ళి తగులుతుంది అనమాట బుల్లెట్. దానికి మనకి I power అనేది కరెక్ట్గా ఉండాలి. అది కరెక్ట్గా లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నీకు సిక్స్ బై సిక్స్ లేకుండా కొద్దిగా తగ్గింది, ఏదైతే కొడుకన్ను ఉందో దానికి కొద్దిగా తగ్గింది అనుకోండి, దానికి లిటిల్గా ఏమైనా విటమిన్ ఏ అలాంటి ట్యాబ్లెట్స్ ఏమైనా వాడి రెక్టిఫై చేసుకోవచ్చు. లేదంటే శంకు పూలు ఉంటాయి, ఆ శంకు పూల్ని వాటర్లో నానబెట్టుకొని లేకపోతే వాటర్లో మరగబెట్టుకొని తాగితే అది చాలా బెనిఫిట్ ఉంటుంది. తెల్లవారిపూట ఖాళీ కాళ్ళతోటి ఉట్టు కాళ్ళతోటి మీరు మంచు కొండ అదే మంచున్న గట్ల మీద నాటి నడిస్తే ఇప్పుడు మంచు ఎక్కువ పడుతుంది. తెల్లవారిపూట ఆ గట్ల మీద నడిచి ఆకుకూరలాంటి ఎక్కువ తిని క్యారెట్ బీట్రూట్ ఇలాంటివన్నీ మీరు ఎక్కువ తింటే ఇప్పటి నుంచి మీరు తగ్గించుకొని అక్కడ ఎక్కడ దాకా వెళ్ళారో అక్కడ ఆగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. తగ్గిపోద్దని నేను చెప్పను, అక్కడ ఆగడానికి ఛాన్సెస్ ఉన్నదన్నమాట మనకి ఉద్యోగం వచ్చే వరకు అది. ఆ తర్వాత చెవి క్లీన్ చేసుకోండి, చెవిలో హోల్స్ ఏమైనా ఉన్నాయేమో ఇప్పుడే చూపించుకోండి, ఓకేనా. ఒకవేళ మనకి రీమెడికల్ రాసినా రీమెడికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయిపోద్ది, వారం రోజుల్లోపే రీమెడికల్ అయిపోద్ది. లాస్ట్ టైం లాగా రెండు నెలలు మూడు నెలలు అయితే ఉండదు. డిఎన్ఎస్ చాలామంది గాలి తీసుకోవడం వదలడం లేకపోతే ఇక్కడ కండ బలిసిపోద్ది అనమాట లోపల. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఒకసారి చూపించుకోండి డాక్టర్కి. నార్మల్గా ఇన్నాళ్ళు అయితే పన్నెండు వందలు పెట్టి మనకి ప్రీ మెడికల్ చేసేవారు అనమాట, ప్రీ ఇండక్షన్ మెడికల్ అని. అలాంటివి ఎక్కడైనా అయితే చేయించుకోండి. తర్వాత మనకి కళ్ళు ముక్కు చెవులు ఇలాంటి వాటిలోని ఎక్కడైనా సరే కన్నాలు ఉంటే ఒకసారి చూపించుకోండి. బేసిక్గా I power అనేది చాలా సింపుల్గా అయిపోద్ది. చాలామందికి ఏటవుద్దంటే తల వెనకాతల అటు చిన్న చిన్న మచ్చలు లాంటివి ఉంటాయి, అలాంటి వాటికి భయపడిపోతారు. అలాంటివి ఏం భయపడాల్సిన అవసరం లేదు. సోపి అలాంటి వాటికి ఇప్పటి నుంచి మెడిసిన్ వాడి తగ్గించుకోండి. నెక్స్ట్ హ్యాండ్స్ ఉంటాయి కదా, ఈ హ్యాండ్స్ ఎల్బోస్ నాకు ఇగో చూడండి ఎంత బెండ్ ఉంటాయో, మినిమం పద్దెనిమిది బై పద్దెనిమిది ఉండాలి. ఈ రెండు టచ్ అవ్వకూడదు, ఇలాగా ఇక్కడ ఇలా గ్యాప్ రావాలన్నమాట, ఇలా గ్యాప్ రావాలి. దీనికి కొన్ని ఎక్సర్సైజ్లు ఉంటాయి. ఒకవేళ మీకు ఎల్బో ప్రాబ్లం ఉంటే దీనికి ఎక్సర్సైజ్ లాంటివి ఉంటే ఎక్సర్సైజ్లు ఫాలో అవ్వండి, మెయింటైన్ చేయండి. నాకు నీకు అసలు భయపడాల్సిన అవసరం లేదు. వాటికి కూడా చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఉంటాయి. ఎప్పుడైనా మీకు ఆపరేషన్ అయిందనుకోండి, ఇక్కడ ఆ ఆపరేషన్కి సంబంధించి పేపర్స్ వాటి మీ దగ్గర పెట్టుకోండి, ఏ విధంగా అయింది ఎంత అయింది అనేది. ఒకవేళ దానికి రాసే అవకాశాలు ఉన్నాయి. మీరు మెడికల్కి వెళ్ళే ముందు క్లీన్గా సేవ్ చేసుకొని వెళ్ళండి. మంచిగా కటింగ్ చేసుకొని గడ్డమాటి చేసుకొని ఈ విధంగా చూపించడం కాదు, క్లీన్ సేవ్ వాటి చేసుకోండి. మీకు తలాటి ఎలా ఉన్నా సరే మీకు ఎలిజిబిలిటీ ఉంటే మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ ఫిట్ చేయడానికే వాడు చూస్తాడనమాట. అందులో అయితే భయపడాల్సిన అవసరం లేదు. ఫింగర్స్ ఈ పది కాకుండా ఎక్స్ట్రా సైడ్ నుంచి ఏమైనా ఫింగర్స్ ఏమైనా ఉన్నా సరే అవి తీయించేసుకోండి. ఎందుకంటే మళ్ళీ టైం ఇస్తాడు, ఆ టైంలో మళ్ళీ మీరు చేయించుకొని రాకపోవచ్చు. అది అన్ఫిట్ చేసే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కాళ్ళకి కానీ ఏళ్ళకి కానీ మీకు ఎక్స్ట్రా ఫింగర్స్ అయితే ఉంటే మాత్రం మీరు అన్ఫిట్ అయిపోతారు. అందులో అయితే ఏది ఆలోచించాల్సిన అవసరం లేదు, కాళ్ళకి కానీ చేతికి కానీ. ఆ తర్వాత మనకి యూరిన్ టెస్ట్ చేస్తాడు. ఆ యూరిన్ టెస్ట్లో ఏటవుద్దంటే మీకు ఆ యూరిన్ టెస్ట్లోని మీ కిడ్నీకి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అందులో తెలిసిపోద్ది అనమాట. యూరిన్లోని బ్లడ్ ఎక్కువ వచ్చినా, యూరిన్లోని ఏమైనా యూరియా కానీ షుగర్ కానీ ఏమైనా రిలీజ్ అవుతున్నట్టు వాళ్ళకి తెలిసిందనుకో, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నట్టు వాటికి తెలిసిపోద్ది. దాంట్లో unfit చేస్తాడు. బీపీ చెక్ చేస్తాడు. బీపీలోని హైలో మన ఏజ్ ఉన్న వాళ్ళకి ఎంత హైగా చేసినా ఎంత లోగా చేసినా మినిమం ఐదు పది పెరుగుతుంది. దానివల్ల పెద్ద ఇష్యూ ఏం లేదు. హైపర్ టెన్షన్ ఉంటే అది మళ్ళీ మీకు ప్రాబ్లం. ఆ తర్వాత మనకి ఒక ఎక్స్రే తీస్తాడు. ఎక్స్రే తీస్తాడు. ఒకవేళ గుండెల్లో కానీ ఎక్కడైనా మీకు హోల్స్ ఏమైనా ఉన్నాయా, ఎముకలు ఏమైనా ఎముకల్లోని మీరు పడ సరిపడగా అన్నీ ఉన్నాయా లేదా అని చూస్తాడనమాట. మీరు ఫైవ్ కేమ్ వేయగలిగారు, మీరు మెంటల్గా ఎగ్జామ్ రాసి పాస్ అయ్యారు కాబట్టి మీకు అన్నీ చూసి మీకు అనేది వాడు ఒక నిర్ణయాన్ని తీసుకుంటాడనమాట. దేన్ని ఏ విధంగా చూడాలి, ఎన్ని ఉండాలి అన్నీ వాడికి అన్నీ ముందుగా తెలుస్తుంది అనమాట. కన్ను మెల్లకన్ను ఉన్నా సరే ఈ మధ్యకాలంలోనే తీసుకుంటున్నారు, నెత్తున్నా సరే వాళ్ళు తీసుకుంటున్నారనమాట. ఇది పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీరు భయపడాల్సింది ఏంటి అంటే ఇంటర్నల్గా ఆర్గాన్లు కానీ ఏదైనా ఆపరేషన్లు అయినా బాల్స్ ఉండాల్సిన రెండు బాల్స్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. చాలామంది ఒక బాల్స్తో పుడతారు, కిడ్నీ కూడా ఒకదానితోటి పుడతారు. చాలామంది తెలియదు, ఫోర్స్లోకి వచ్చిన తర్వాత కూడా తెలుస్తుంది కిడ్నీ ఒకటి ఉన్నా నో ప్రాబ్లం, కానీ బాల్ ఒకటి ఉంటే అవ్వదు. తర్వాత ఏదైతే ఉందో అది ఓపెన్ అవుతుందో లేదో చూస్తారు. ఇలాంటివి కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మేజర్ ప్రాబ్లమ్స్ కింద వస్తాయి. వాటిని మీరు రెక్టిఫై చేసుకోండి. ఇప్పటి నుంచే ప్రీ ఇక తయారవ్వండి. ప్లాన్ ఏ ఒకవేళ మీరు ఎస్ఎస్సి జాబ్ పెట్టుకుంటే ప్లాన్ బి కూడా పెట్టుకోండి. ఎవరైతే ఏజ్ అయిపోతుందో, ఏజ్ ఇంకా ఉన్న వాళ్ళు మళ్ళీ ఎస్ఎస్సి జీడీనే ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఎంతోమందికి ఉద్యోగాలు వచ్చాయి, డిఎస్సి వచ్చింది, కానిస్టేబుల్స్ వచ్చాయి. చాలామంది మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలోని చాలామందికి బోల్డ్ అని జాబ్స్ వచ్చాయన్నమాట. స్టేట్ జాబ్ మించింది ఏం లేదు. ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉన్న అబ్బాయిలకి డిఎస్సి జాబ్ కొట్టారు. ఎందుకు? వాళ్ళు కూర్చొని దాని మీద అదే లక్ష్యంగా పెట్టుకొని కష్టపడి చదివారు, దాన్ని బట్టి వాళ్ళకి వచ్చిందనమాట. ఎస్ఎస్సి జీడీ ఎలాగంటే మనం కష్టపడి చదివాం, కష్టపడి రన్నింగ్ చేసాం, ఇవన్నీ ఉన్నా సరే మళ్ళీ మెడికల్, మెడికల్ అయిపోయిన తర్వాత మెరిట్, ఇవన్నీ మెడికల్ మెరిట్ మన చేతిలో ఉండవు. అర్థమైందా? ఏ చిన్న లోపం ఉన్నా సరే తీసేస్తారనమాట. ఈజీగా వచ్చే జాబు కష్టపడితే కాస్త కోస్త మనకి అదృష్టం కలిసి కూడా రావాలి. వచ్చినప్పుడు ఓ జాబ్ మీదే ఉంది. జై హింద్, జై భారత్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. ఓకేనా? ఒక జాబ్ మీదే. జై హింద్, జై భారత్.